హలో ఫ్రెండ్స్, జన్మాష్టమికి మా పిల్లలు మేము రాధాలాగా రెడీ అవుతాం మమ్మీ అంటే, రాధా డ్రెస్ లేక ఇంట్లో ఉన్న డ్రెస్సులతోనే రెడీ అవ్వండిరా అని చెప్పేసి నాకు వచ్చినట్టుగా ఇంట్లో ఉన్న డ్రెస్సులు వేసేసి రెడీ చేశానండి. ఇంకా బొట్లు అవన్నీ పెడదామా అంటే అవి ఏమీ లేవు మా ఇంట్లో, అందుకని నేను అలా రాధాలాగా ఎగ్జాక్ట్గా రెడీ చేయలేకపోయాను. పిల్లలు కదా కొత్త డ్రెస్ వేసేసరికి హా ఓకే నేను రాధాలాగా రెడీ అయిపోయాను అనుకుంటా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. ఇంకా ఈ విధంగా తయారై మేమైతే జన్మాష్టమికి వెళ్తున్నాము, జన్మాష్టమి సెలబ్రేషన్కి వెళ్తున్నాము. మా కాలనీలో అక్కడ జ సెలబ్రేషన్ చేస్తారు. అంటే వాళ్ళ ఇళ్ళలో ఉన్న కా కానాజీలను తీసుకొస్తారు. కానాజీ అంటే అదే అండి, కృష్ణుడు బొమ్మలు ఉంటారు కదా, అంటే విగ్రహాలు ఉంటాయి అన్నమాట, కృష్ణుడి విగ్రహాలు. అవి తీసుకొచ్చేసి అక్కడ ఇగో ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేస్తారు ఒక ఉయ్యాలలో. చాలా ఉండేవి లాస్ట్ ఇయర్ వరకు చాలా ఉండేవి, ఈ ఇయర్ అందరు వెళ్ళిపోయారు. ఇక ఉన్నదాన్నే ఒక చిన్న ఉయ్యాలలో పెట్టేసి ఆ విధంగా డెకరేషన్ చేసేసి ఇక్కడ ఇక జన్మాష్టమి సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇంకో చూస్తున్నారు కదా, ఈ విధంగా సెలబ్రేషన్ చేస్తున్నారు. చాలా గ్రాండ్గానే చేశారండి. బెలూన్స్ కట్టి మంచిగా నీట్గా, అంటే ఒక్కరు ఎవరో ఒకరు అలా చేస్తారనమాట. మెయిన్ వాళ్ళ ఇంట్లో ఉండే కానాజీ ఎక్కువ ఉండే అనమాట, పెద్ద కానాజీ. అందుకనే వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ చేయడం, అందుకనే వాళ్ళు చేశారు. ఇంకా ఇక్కడ వాళ్ళైతే మీరిద్దరు ఇగో ఇలా పట్టుకొని కానాజీ ఉయ్యాల ఊపండి అని చెప్పి ఒక ఆంటీ వచ్చి వాళ్ళకి హెల్ప్ చేసింది. ఇలా పెట్టుకుంటారా అని చెప్పేసి అంటే వాళ్ళిద్దరు ఇంకా ఆ విధంగా స్టిల్ ఇచ్చారనమాట. ఇంకా నేను నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక నాకు నేనే తీసుకుంటానని చెప్పేసి తీసేసుకున్నాను నేనైతే. ఇక్కడ చాలా ఉడకపోస్తుందండి అందరు, అందుకనే ఒక్కొక్క చేతిలో చూడండి ఒక్కొక్క ఫ్యాన్ ఉంది. మనిషికి ఒక ఫ్యాన్ ఇచ్చిర్రు అనమాట. అంటే ఉడకపోస్తుంది, చాలా ఉడకపోస్తుంది. వర్షం వచ్చేలా ఉందేమో అనుకుంటా నాకు తెలిసి, కానీ వర్షం అయితే రాలేదు, కానీ ఉడకపోస్తుందని చెప్పేసి మనిషికి ఒక ఫ్యాన్ పట్టుకొని కూర్చున్నారు. ఇంకా డ్యాన్స్ చేయడం ఎవరు స్టార్ట్ చేయట్లేదని మా చిన్నోడైతే డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసేసింది. వాళ్ళ స్కూల్లో ఒక నర్సరీ సాంగ్కి ఏదో నేర్పించారండి. అక్కడి నుంచి కదలకుండా డ్యాన్స్ చేయాలని చెప్పి నేర్పించిర్రో ఏమో కానీ అక్కడి నుంచి కదలట్లేదు అసలు. కదలకుండా డ్యాన్స్ వేసేస్తుంది, ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చేతులు ఊపుకుంటా మంచిగా. అందరు అదే నవ్వుతున్నారు, కాళ్ళు కదపకుండా డ్యాన్స్ వేసేస్తుందని. ఇంకా నర్సరీ వాళ్ళకి ఎలా నేర్పిస్తారండి స్కూల్లో, అలానే కదా నేర్పిస్తారు. స్కూల్లో కూడా జన్మాష్టమి సెలబ్రేషన్ చేశారు కదా, సో అందుకనే తనైతే ఈ విధంగా డ్యాన్స్ వేసేస్తుంది. ఇంకా <laughs> పాపం ఏం చేస్తుంది, ఎవరు చేయట్లేరు. ఆ పక్కన ఉన్న బాబుని చేయరా చేయరా అంటే నేను చేయను అనుకుంటా కూర్చున్నాడు. సో తను ఒక్కతే చేసేసింది. ఆ తర్వాత ఇంకొక పాప యాడ్ అయింది. నువ్వు ఒక్కదానివి ఏం చేస్తావులే, నేను వచ్చేస్తానని చెప్పేసి తను వచ్చేసింది. తను చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. తన్ని చూసి చూసి తిను కూడా కాపీ కొట్టి కాసేపు చేసింది అనమాట. వీళ్ళకి స్కూల్లో నేర్పిస్తారు కదా, జన్మాష్టమి సెలబ్రేషన్స్ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. ఇక్కడైతే నార్త్ ఇండియన్స్ జన్మాష్టమి సెలబ్రేషన్స్ బాగా చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు. వీళ్ళు పెద్ద పండగలాగా చేస్తారు. అండ్ వీళ్ళు ఉపవాసం కూడా ఉంటారండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆడవాళ్ళని కాదు మగవాళ్ళు కూడా ఉపవాసం ఉంటారు. వీళ్ళు మార్నింగ్ నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరండి.
నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఉట్టి కొట్టేసిన తర్వాత, కేక్ కట్ చేసిన తర్వాత, చంద్రుడిని చూసిన తర్వాత వీళ్ళు వాటర్ తాగి ఒకవేళ బాగా ఆకలి అవుతుందంటే అప్పుడు ఏమన్నా తిని పడుకుంటారంట, లేకపోతే అలానే పడుకుంటారు. సో మగవాళ్ళు కూడా ఉపవాసం ఉంటారంట వీళ్ళు ఇంట్లో, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఇగో ఈ పాప ఉంది కదా, ఈ పాప డ్యాన్స్ చేస్తుంటే ఈ పాప కూడా ఉపవాసం ఉందండి ఆఖరికి. చిన్న పాప ఈమె సిక్స్త్ క్లాసే, సిక్స్త్ క్లాస్లోనే ఉపవాసం ఉండడం స్టార్ట్ చేసింది జన్మాష్టమి రోజు. అసలు గ్రేట్ అనిపించింది నాకు. మార్నింగ్ నుంచి వాటర్ తాగకుండా ఎలా ఉంటుందా అనిపించింది నైట్ వరకు. ఇంకా అందులోనూ వీళ్ళు డాన్సులు చేయాలి, పని చేయాలి, అది ఇది అన్నీ ఎలా చేస్తారు అసలు. కానీ గ్రేట్ అసలు, ఆ దేవుడి మాయనే ఇదంతా అనిపించింది నాకైతే. ఒక్కొక్క లేడీసులు చూడండి, వీళ్ళు వీళ్ళంతా ఉపవాసమే ఉన్నారు, మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగకుండా ఉన్నారు. కానీ ఇంత బాగా డాన్స్ చేస్తున్నారు, అలసిపోవట్లేరు. అలసిపోతారు, మనకు వెంటనే వాటర్ తాగాలనిపిస్తుంది. కానీ వీళ్ళు మాత్రం అసలు ఆ మా ఏ మాత్రం అలసిపోకుండా డాన్సులు వేస్తూ నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తూ జన్మాష్టమి సెలబ్రేషన్ చేసేసుకున్నారు వీళ్ళైతే. చాలా బాగా అనిపించింది నాకు. చూడండి కృష్ణుని అక్కడ మంచిగా డెకరేషన్ చేసేసి ఇంకా ఈ ఫుల్ డాన్సులు వేస్తూ బాగా ఎంజాయ్ చేసిర్రు. మస్తు అనిపించింది. నార్త్ ఇండియన్స్ అయితే కొన్ని సెలబ్ కొన్ని ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేస్తారండి, ఇలాంటివి చాలా బాగా చేస్తారు. సో మా కాలనీలో అందరు చెయ్యరు కానీ కొందరు ఒక దగ్గర ఇలా ఈ విధంగా చేస్తారు, వేరే దగ్గర అయితే పెద్ద పెద్ద గుడిలో చేస్తారనమాట మామూలుగా అయితే జన్మాష్టమి సెలబ్రేషన్. మాకు కాలనీలో ఇంటి ముందు చిన్న గుడి ఉంటుంది కదా, అందుకని ఆ గుడి దగ్గరే ఈ విధంగా ఉన్న వాళ్ళు డెకరేషన్ చేసేసి నార్మల్గా ఈ విధంగా సింపుల్గా సో ఈ జన్మాష్టమి సెలబ్రేషన్ చేసేసుకున్నారు. బాగా అనిపించింది, బాగా చేశారు అయినా మొత్తానికి. ఇంకొక ఆమె యాడ్ అయింది. సో డాన్సులు అయితే బాగా ఇరుగదీస్తున్నారు వీళ్ళైతే. ఇంకా చిన్న పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఒకరు రాధలాగా, ఒకరు గోపిలాగా, ఒకరు కృష్ణలాగా ఈ విధంగా అందరూ వాళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగా రెడీ అయి కూర్చుంటున్నారు. సో వీళ్ళైతే మా చిన్నోడైతే ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా ఉందండి డ్యాన్స్ చేయడంలో అయితే. పెద్దవాళ్ళు చేసినా పోతుంది చేయడానికి, చిన్నవాళ్ళు చేసినా పోతుంది డ్యాన్స్ చేయడానికి అయితే. మొత్తానికైతే ఏదో తనకు వచ్చినట్టు అందరినీ బాగా ఎంటర్టైన్ చేసేసింది డ్యాన్స్లో.
మా పెద్దోడిని చెయ్యి చెయ్యి అంటే అస్సలు చెయ్యట్లేదు, నేను చెయ్యనని సిగ్గుపడుతుంది. మొత్తానికైతే లాస్ట్కి ఒక దగ్గరకు వచ్చేసింది, ఇక చేస్తా అని చెప్పేసి వచ్చేసి నార్మల్గా అయితే డ్యాన్స్ చేసేస్తుంది. సిగ్గుపడుతుంది బాగా. మా చిన్నోడికైతే సిగ్గే లేదు అసలు, కానీ పెద్దోడైతే బాగా సిగ్గుపడుతూ కొంచెం చేసింది మొత్తానికైతే డ్యాన్స్. ఎంతో బతిలాడితే అందరూ నువ్వు చేయిపో నువ్వు చేయిపో, మీ చెల్లి చేస్తుంది చిన్న పాప అయినా నువ్వెందుకు చెయ్యట్లేవు, వెళ్ళు చెయ్యి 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 అని అంటుంటే చెయ్యను చెయ్యను అని చెప్పి లాస్ట్కి ఎంతో బతిలాడితే అప్పుడు వచ్చి ఇగో ఒక స్టెప్ ఈ విధంగా చేసేసింది పాపం. నన్ను చేయమన్నారు, నాకైతే అస్సలు డ్యాన్స్ రాదు, నేనైతే అస్సలు చేయలేను అని చెప్పేసి అంటే ఇంకా సర్లే అని వదిలేశారు. అయినా వీడియో తీయాలి, ఫొటోస్ తీయాలి కదా నేనని చెప్పేసి నన్ను వదిలేశారు. ఇంకా ఇంకా వీళ్ళైతే చేసేస్తున్నారు ఈ విధంగా డ్యాన్సులు. చాలా బాగా సెలబ్రేట్ చేశారు జన్మాష్టమి అయితే మొత్తానికి. పిల్లలైతే నైట్ వన్ టూ వరకు పడుకోకుండా ఏ మాత్రం అలసిపోకుండా అందరూ చిన్న పిల్లలతో సహా అందరూ ఈ విధంగా డాన్స్ చేసేసారు. నేనైతే ఇక దేవుడిని దర్శించుకుందామని చెప్పేసి దేవుడి దగ్గరకు వచ్చేసి కొంచెం జూలా జూలిపిస్తున్నాను అనమాట దేవుడికి. ఉయ్యాలు ఊపుతూ ఒక ఫోటో తీసే తల్లి అని చెప్పేస్తే ఉయ్యాలు ఊపేస్తున్నాను నేను కూడాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జన్మాష్టమి వరకు ఎవరం ఎక్కడ ఉంటామో తెలియదు. సో ఇక మన దగ్గర అయితే నేను ఎప్పుడూ చూడలేదండి ఈ విధంగా జన్మాష్టమి సెలబ్రేట్ చేయడము. ఇక నార్త్ ఇండియన్లోనే చూస్తున్నాను, బాగా చేస్తారు. వచ్చిన దగ్గర నుంచి ఇలానే చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అయితే జన్మాష్టమి సెలబ్రేట్ చేస్తారు. సో మళ్ళీ అందరూ కలిసి గ్రూప్ డ్యాన్స్ చేస్తున్నారు. పాపం ఇట్లా లాస్ట్ ఉన్న ఆవిడ డ్యాన్స్ చేయడానికి చాలా కష్టపడిపోతూ ఉందన్నమాట. అయినా సరే నేను తగ్గేదే లేదని చెప్పి డ్యాన్స్ చేస్తుంది. కానీ తను ఏ ఎన్ని ఫెస్టివల్స్ అయినా ఏ ఫెస్టివల్లో డ్యాన్స్ చేయలేదు. ఈ ఫెస్టివల్లో ఫస్ట్ టైం డ్యాన్స్ చేసింది పాపం. ఏ దేవుడు పూనిండో, కృష్ణుడే పూనింటాడు నాకు తెలిసి, అందుకనే అంతలా కష్టపడుతూ డ్యాన్స్ చేసేస్తుంది. బాగా నవ్వొచ్చింది నాకైతే తన్ని చూస్తే. నవ్వకూడదు అలా కానీ అంటే కష్టంగా వేస్తుంది పాపం, వేయాలా వేయొద్దా అని అటు ఇటు బిత్తర బిత్తరగా చూస్తే వేస్తుంది. అందుకని లాస్ట్కి అయితే చిన్ని కృష్ణుడు ఎంట్రీ ఇచ్చాడండి. చూస్తున్నారు కదా, చిన్ని కృష్ణుడు వచ్చేసిండు. అందరినీ చూసేసరికి వాడికి భయపడ్డాడు. ట్వెల్వ్ ఓ క్లాక్ నిద్రలో లేపి తీసుకొచ్చారు కదా, వీళ్ళందరినీ చూసేసరికి ఏడుస్తా ఉన్నాడు. వాళ్ళ మమ్మీ ముందే ఉంది, వాడు ఆపోజిట్లోనే ఉంది, అయినా గుర్తుపట్టట్లేడు పాపం వాళ్ళ మమ్మీని. అందరినీ చూసేసరికి భయపడ్డాడు దెబ్బకి. అందరు ఎల్లో ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు కదా, అందరు ఒకేలా ఉన్నారు ఏంటి మమ్మీ ఏదని చెప్పేసి గుర్తుపట్టకుండా ఏడుస్తున్నాడు. ఇలా అయితే డాన్సులకైతే తగ్గేదే లేదన్నట్టుగా ఉంది అందరి డాన్సులు అసలు. ఫుల్గా డాన్స్ చేస్తున్నారు. మంచిగా వేసే వాళ్ళని చూస్తేనేమో మంచిగా వేస్తున్నారు అనిపిస్తుంది, కొంచెం రాని వాళ్ళని చూస్తే నాకు నవ్వు వస్తుంది. నేను చేస్తే కూడా అందరు అలానే నవ్వుతారని చెప్పేసి చెయ్యలేదు. తనైతే బాగా చేసింది.
ఇంకా పిల్లలు పెద్దలు అందరూ వేసేస్తే అందరి డ్యాన్స్ ఒక ఎత్తు అయితే ఈవిడ డ్యాన్స్ ఇంకో ఎత్తు అండి. ఈవిడ చూడ్డానికి ఇలా ఈ విధంగా ఉన్నా సరే మోటుగా అలా ఉంటుందన్నమాట. కానీ ఈమె డ్యాన్స్ అయితే ఏ ఫెస్టివల్ అయినా సరే ఈవిడ్ని స్పెషల్గా డ్యాన్స్ చేయాలని చెప్పేసి మరీ తీసుకొచ్చి చేస్తారు. సో వాళ్ళ అత్త కూడా ఉంటుంది ఇక్కడ. ఏంటంటే అత్త ఉన్నప్పుడు కోడలు డ్యాన్స్ వేయొచ్చు కానీ కొంచెం భయపడతారనమాట. అత్త ఓకే అనాలి, కానీ ఇంకా వాళ్ళ అత్త కూడా ఆవిడతో పాటు కలిసి డ్యాన్స్ చేస్తుంది. ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తారు, అసలు మామూలుగా డ్యాన్స్ వేయరు. ఈవిడ డ్యాన్స్ అసలు సూపర్, అసలు బాగా చేస్తుంది. ఏ సాంగ్ పెట్టినా మీరు అసలు డ్యాన్స్కి మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా డ్యాన్స్ చేసేస్తుంది. నార్త్ ఇండియన్స్ అయితే బాగా డ్యాన్స్ చేస్తారండి. మన సౌత్లో వాళ్ళు కూడా వేస్తారు కానీ ఇలా ఈ వయసులో ఉన్న వాళ్ళైతే వేయలేరు నాకు తెలిసి. నేనైతే ఎక్కడ చూడలేదు. చూడండి అత్త కోడలు కలిసి స్టెప్పులు ఇరుగా తీసేస్తున్నారు. అయితే ఇంకా ఆవిడ ఆగిపోయింది అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు డ్యాన్స్ వేసి వేసి అలసిపోయింది, అందుకని ఉడకబోస్తుందని చెప్పేసి కూర్చుంది హ్యాపీగా ఆవిడైతే. కానీ మామూలుగా ఉండదు వీళ్ళ డ్యాన్సులు, సూపర్ వేస్తారు అసలు. వయసుతో అయితే సంబంధమే లేదండి, ఎవరైనా సరే వేస్తారు వీళ్ళు. మనమైతే అలసిపోతాం అప్పుడే, కానీ వీళ్ళు అస్సలు అలసిపోరు డ్యాన్స్ విషయంలో అయితే. ఇంకొక ఆంటీ వచ్చేసింది, ఇద్దరు ఆంటీలు కలిసి ఇప్పుడు డ్యాన్స్ విరుగా తీస్తారు అసలు. <chuckles> ఇంకా నవ్వుకుంటున్నారు ఏదో సాంగ్కి తోడేగి డీజే తోడేగి అని చెప్పేసి. ఇక చూడండి ఇద్దరు పోటీ పోటీగా డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళ వయసు అసలు వాళ్ళు డ్యాన్సులు చూడండి. ఆ టైంలో మళ్ళీ వీళ్ళు అంద వీళ్ళ అందరికి అందరు వీళ్ళు ఉపవాసం ఉంటారండి. మార్నింగ్ నుంచి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు. అయినా సరే డాన్సులు వేస్తూ అసలు ఎంత బాగా చేస్తున్నారో నాకైతే షాక్ అనిపించింది. ఒక్క గంట వాటర్ తాగకపోతే మనం అలసిపోతాం కదా, డే మొత్తం వాటర్ తాగకుండా ఉంటారు, డాన్స్ చేస్తున్నారు. గ్రేట్.
ఇంకా అందరి డాన్సులు అయితే అయిపోయింది. ఇంకా టైం అయితే ట్వెల్వ్ అయింది. ఇంకా ఉట్టి కొట్టేయాలని చెప్పేసి అందరూ అయితే లేచి నిలబడ్డారు. ఉట్టి కొట్టడానికి చిన్ని కృష్ణుడిని రెడీ చేసేసారు. ఉట్టి కొట్టడమే అయిపోయింది. బెలూన్స్ పగలగొడుతున్నారు అందరూ. జాగ్రత్త అని అంటున్నారు, అక్కడ వైర్ ఉందని చెప్పేసి జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు. ఇంకా ఉట్టి కొట్టేస్తున్నాడు చిన్ని కృష్ణుడు. ఏ అయిపోయింది. ఉట్టిలో ఉన్న చాక్లెట్స్ కోసం పిల్లలు కొట్టుకుంటున్నారు కింద అయితే. వీడైతే ఉట్టి కొట్టేసిండు. ఎంత క్యూట్గా ఉన్నాడు కదా బాబునైతే. అసలు ఆ క్యాప్ ఎంత బాగుందో, ఆ క్యాప్ తెచ్చి రెడీ చేసిర్రు భలేగా అన్నీ బాగుంది అని అందరు అంటున్నారు. ఉట్టి అయితే కొట్టేశాడు చిన్ని కృష్ణుడు. ట్వెల్వ్ ఓ క్లాక్ పిల్లలు చాక్లెట్ల కోసం ఏరుకుంటున్నారు. ఇంకా కానాజీ దగ్గరకు వచ్చేసారు. ఇప్పుడైతే ట్వెల్వ్ కదా, ఇక ఉట్టి కొట్టేశారు. ఇప్పుడైతే వీళ్ళ కానాజీలు దేవుళ్ళకి ఇంకా స్నానాలు చేయించేసి డ్రెస్సులు చేంజ్ చేసేసి నీట్గా రెడీ చేసి కూర్చోబెట్టేస్తారు. మళ్ళీ అదే ప్లేస్లో సేమ్ ప్లేస్లో ఇంకా ఆరతి ఇచ్చేస్తారు. ఆరతి ఇచ్చేసిన తర్వాత ఇంకా వీళ్ళు ఇంకా ప్రసాదాలు ఇచ్చేసి అందరికీ వాళ్ళు ఇంకా చంద్రుడిని చూసేస్తారంట. చంద్రుడిని చూసేసిన తర్వాత వాళ్ళు మంచినీళ్ళు తాగి భోంచేస్తారు. ఎవరైనా ఇంకా బాగా ఆకలి అవుతుంది తినేద్దాం అనుకునే వాళ్ళు తింటారు, ఏమొద్దులే మార్నింగ్ లేచి తిందాం అనుకునే వాళ్ళు మార్నింగ్ లేచి తింటారు. సో మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కలిసి కూడా ఆరతి ఇచ్చేస్తున్నారు దేవుడికైతే. ఇక్కడ ప్రసాదాలు రెడీ చేసేస్తున్నారు. ఇంకా మనిషికి ఒక్కొక్కటి ప్రసాదం తీసేసుకొని లడ్డూలు, బనానాస్, యాపిల్ ఒక్కొక్కరు ఇక ఒక్కొక్క ఐటెం తీసుకొస్తారండి. ఇష్టం ఉన్న వాళ్ళు తెస్తారు, లేకపోతే లేదు. ఇంకా తెచ్చినవన్నీ కూడా ఈ విధంగా అందరికీ ఫస్ట్ చిన్న పిల్లలతో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే కన్నె పిల్లలు కానీ ముందు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళతో స్టార్ట్ చేస్తారు. సో మా చిన్నోడికి పెద్దోడికి ప్రసాదం వచ్చేసింది. చూశారు కదా, నార్త్లో ఈ విధంగా జన్మాష్టమి సెలబ్రేట్ చేసేసుకున్నాము.